రెండు జింకలు అడవిలో బాగా గడ్డి మేసి, మేత మేసి, దాహం వేసి నీళ్ళ కోసం అడవంతా తిరుగుతా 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 ఒకటి ఎక్కడా నీళ్లు దొరకలా. ఆఖరికి చిన్న గొయ్యి, ఆ గోతిలో కొంచెం నీళ్లున్నాయి. ఆ కొంచెం నీళ్లుంటే గబగబా మగ జింక ఆడ జింక ఈ రెండు గబగబా అక్కడికి వెళ్ళి, ఈ రెండు కూడా భార్యాభర్తలు. ఈ మగ జింక ఆడ జింకను చూసి నువ్వు తాగు అని చెప్పి అంటుంది. ఆడ జింకేమో మగ జింకను చూసి నేను కాదు నువ్వు తాగు అని చెప్పి అంటుంది. మగ జింకేమో నేను తాగుతాలే ముందు నువ్వు తాగు అని చెప్పి అంటుంది. ఆడ జింకేమో నేను తాగుతా కానీ ముందు నువ్వు తాగు. రెండు కూడా బహుదాహంతో అల్లాడిపోతున్నాయి. నీళ్ళ కోసమే పరుగు పరుగున వచ్చినాయి. కానీ నీళ్లు కనిపించినప్పుడు, ఆ నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు మగ జింక మొదట ఆడజింకే తాగాలి అని చెప్పి నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు. కొంతమంది భర్తలు ఉంటారు, రాత్రంతా కూడా పడి పడి తాగుతారు, అడ్డగాడిదల్లాగా రోడ్ల మీద తిరుగుతారు, అర్ధరాత్రి ఇంటికి వస్తారు, అన్నం పెట్టావు, గిన్నెలు గిన్నెలు మొత్తం ఖాళీ చేసి పడేస్తారు. ఇంకై ఇంకొంచెం అయ్యి మొత్తం అన్నం గిన్నె మొత్తం ఖాళీ అయిపోవాలి, కూర గిన్నె మొత్తం ఖాళీ అయిపోవాలి, ఇటు మొత్తం ప్లేట్ మొత్తం నాకి పడేసేయాలి. భార్య తిందా? అడగడండి. పిల్లలు తిన్నారా? అడగడండి. కానీ ఒక ముద్ద తక్కువైందనుకోండి, ఆ గిన్నెతోనే ఆ భార్య తల మీద కొడతాడండి. ఏమే కడుపు నిండా భోజనం పెట్టడం చేత కాదా? రే పశువో, కడుపు నిండా భోజనం పెట్టాల్సింది నువ్వో, నీ భార్య కాదు. పాపం ఆ అభాగ్యురాలు ఒకవేళ నేను కానీ నా పిల్లలు కానీ కడుపు నిండా భోజనం చేసేసి ఒకవేళ ఒక ముద్ద తక్కువ పెట్టామంటే వీడు చావు కొడతాడని చెప్పేసి తాను సగం తిని బిడ్డలకు సగం పెట్టి ఈ బర్రెకు మాత్రం కడుపు నిండా భోజనం పెట్టాల్సిందే. భార్య తిందా, బిడ్డలు తిన్నారా కనీసం అడగను కూడా అడగడండి. ఏమంటారు చెప్పండి? పశువు కాదు. జింకను చూడండి, దాహంతో అల్లాడిపోతున్నప్పుడు కొంచెం నీళ్లు దొరికినప్పుడు మగ జింక ఏం కోరుకుంటుందో తెలుసా? తన భార్య అయినటువంటి ఆడజింక నీళ్లు తాగాలి. ఆడజింక ఏం కోరుకుంటుందో తెలుసా? మగ జింక నీళ్లు తాగాలి. రెండు తాగట్లేదండి, రెండు జింకలు తాగట్లా. ఆఖరికి రెండు ఒక నిర్ణయం తీసుకో, సరే సరే పని చేద్దాం, ఇద్దరం కలిసి తాగుదాము అని చెప్పి మగ జింక మూతి పెట్టింది, ఆడ జింక కూడా తన మూతి పెట్టింది. ఈ రెండు నీళ్ళల్లో మూతి పెట్టినాయి, రెండు తాగేస్తా ఉన్నాయి నీళ్లు. ఆ నీళ్లు మాత్రం తరిగిపోవట్లా, నీళ్లు మాత్రం తగ్గిపోవట్లా, ఉన్నవే కొంచెం నీళ్లు, అది తాగుతుంది ఇది తాగుతుంది. కారణం చెప్పండి, మూతైతే పెట్టినాయి కానీ అటు మగ జింక తాగట్లా, ఆడ జింక తాగట్లా. మా చెల్లెళ్ళు ఏమనుకుంటారు చెప్పంటారా? అలాంటి జింకను పెళ్లి చేసుకున్నా బాగుండేది. పనికి మనోడు ఇంటికి వచ్చాడంటే గిన్నెలు గిన్నెలు మొత్తం ఖాళీ చేసి పడేస్తాడు. నా గురించి కానీ బిడ్డల గురించి కానీ అసలు మేము తిన్నామా ఉన్నామా పట్టించుకునే ప్రసక్తి లేదు. నువ్వెలా బంగారం లాంటి భర్త అవుతావు? ఒకసారి ఆలోచించు.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.